బ్యాట్లు తీసుకొని వస్తున్నా. చిన్న బ్యాట్లు ఏం లేవు, పెద్ద బ్యాట్లు తీసుకొస్తా. అంటే బ్యాట్లు కావాలి.
కావాలా? ఏ సైజులో కావాలి?
ఆ. సైజా?
ఆ, అదే చిన్నవి ఉంది, పెద్దది ఉంది, ఏ సైజులో కావాలి అంటున్నాను.
సైజ్ ఏంటి? సైజ్ ఏం వద్దా అంటే క్రికెట్ ఆడడానికి బ్యాట్ కావాలా?
ఆ, అవునా?
ఈ పెద్ద బ్యాట్ ఎంత, చిన్న బ్యాట్ ఎంత, ఇది చెప్పండి.
ఇప్పుడు నేను అడిగింది కూడా అదే కదా.
అదే మీరు సైజ్ అంటుంటే తప్పుగా అనుకుంటారేమో అని.
ఆ, తప్పుగా ఏం లేదు.
ఈ పెద్ద బ్యాట్లు ఎంత ఇవి?
పెద్ద బ్యాట్లా?
బాగుంటుందా బాగా?
ఆ, బాగుంటది.
మరి బాల్ పడగానే ఇరిగిపోయేది అలా వద్దు, కొంచెం మనకు పవర్ ఉండాలి, బ్యాట్ స్ట్రెంత్ బాగుండాలి.
అలా ఏమి ఇరిగిపోవు.
ఈ చిన్న బ్యాట్ ఎంత, పెద్ద బ్యాట్ ఎంత చెప్పండి.
టెన్. ఇదైతే 200, ఇదైతే 500.
500?
ఆ,
బాగుంటుందా? విరిగిపోదు కదా?
నీకు కనపడుతుందా? నాలుగు అద్దాలు ఉన్నాయి, ఏం కనిపిస్తుంది?
కనిపిస్తున్నది.
ఆ,
బాగానే ఉంటది. మరి ఈ పెద్ద బ్యాట్ ఎంత ఇది? ఇది
ఇదైతే 700, 700.
700? అంటే ఇది ప్లాస్టిక్ బ్యాట్ కదా ఇది?
ఆ, 700. ప్లాస్టిక్ బ్యాటా?
ప్లాస్టిక్ బ్యాట్ ఇది.
నీకు అలా కనిపిస్తుందా?
ప్లాస్టిక్ బ్యాట్ అంటే మీరు తీసుకున్నట్టు మీకు తెలియదా? ఈ బ్యాట్ ఎంత? ఈ బ్యాట్ ఎంత?
800.
800?
ఉమ్.
అంటే కొంచెం తగ్గించచ్చుగా.
ఎక్కడ తగ్గించాలి?
ఎక్కడ తగ్గించాలి అంటే కొంచెం రేటు తగ్గించగా.